ముఖ్యంగా మొన్న యూరియా ప్రాబ్లం రావడానికి ఈ మొక్కజొన్న ఎక్కువ అవ్వడం, వరి కూడా ఎక్కువ అవ్వడం, 10 రోజుల కింద ఈ మొక్కజొన్న కూడా స్టార్ట్ చేసుకోవడం అయింది. మొదటగా మొక్కజొన్న మరి ఈ ప్రొక్యూర్ సెంటర్స్ ఓపెన్ చేసుకోవడం నుంచి ఈ కల్వకుర్తి కాన్స్టిట్యున్సీలో దాదాపుగా నేనైతే అనుకుంటున్నాను, ఇక్కడ ఉన్నటువంటి రైతులు, ఈ ప్యాక్స్ వైస్ చైర్మన్, ఈ మార్కెట్ చైర్మన్ వీళ్ళు చెప్తా ఉన్నారు, దాదాపుగా 4-5 కోట్ల రూపాయలు రైతులకు లాభం చేకూరింది మొదటగా చేసినందుకు, లేకపోతే దళారులకు వెళ్ళిపోయేది అని చెప్పేసి. సో రైతులు కూడా గ్రహించి ప్రభుత్వాలు తీసుకొచ్చేటువంటి ఈ పద్ధతులను పూర్తిగా అవగాహన చేసుకొని ముందుకు వచ్చినట్టయితే రైతుకు నష్టం జరగదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈరోజు మొక్కజొన్న చాలా పెద్ద ఎత్తున మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పండినది. ఎక్కడెక్కడైతే ఉందో మన కల్వకుర్తిలో కూడా చాలా వచ్చింది. అదేవిధంగా వరి కూడా చాలా బాగా వచ్చింది. మరి స్టార్ట్ చేసుకున్నాం. వాళ్ళకందరికీ మరి క్వింటాలకు 500 రూపాయల సన్న సన్న.